ప్రొటోకాల్ వివాదంపై చర్చించిన అంశాలను మంత్రి పయ్యావుల కేశవ్ శాసనమండలిలో వివరించారు. మా స్కూలే డిఫరెంట్ స్కూల్, మా స్కూల్లో ట్రైనింగే డిఫరెంట్ అన్న పయ్యావుల, మీరు ఆ స్కూల్ కాదు కాబట్టి ప్రజాస్వామ్యం అంటే మీరు నవ్వులాటగా ఉంటుందని వైసీపీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. అత్యున్నత స్థానంలో ఉన్న చైర్మన్ స్థానాన్ని తాము, తమ ప్రభుత్వం ఎన్నడూ గౌరవిస్తుందని, చైర్మన్ ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురి చేయాలన్న ఉద్దేశం ప్రభుత్వానికి ఎప్పుడూ లేదన్నారు.
ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ, ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్తో నేర్చుకున్నాం అధ్యక్ష, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా. సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి there is no intention అధ్యక్ష. ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే we will get it examined. మీ దగ్గరికే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరికే వస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు, మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం. దయచేసి కోఆపరేట్ చేయండి. ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష, లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్లు సభ ముందు ఉంది. దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు నాలా బిల్లు ఉంది. సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను అని కూడా చెప్పారు. We understand the pain, but ఇది ఎక్కడ ఇంటెన్షనల్గా జరిగిందా, అన్ఇంటెన్షనల్గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష. దయచేసి.